Welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు కమ్మనైన రోటి పచ్చడి చింత చిగురు దొండకాయ రోటి పచ్చడి చెప్తున్నాను. దానికి గుప్పెడంత చింత చిగురు తీసుకుని ఒక 10 దొండకాయలు శుభ్రం కడిగి సన్న ముక్కలు తరిగి పక్కన పెట్టుకున్నా. దానిలోకి ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. వేగుతున్నాయి కదండి. ఇగో చింత చిగురు ఒక కప్పు దోసెడు చింత చిగురుకి ఒక 10 దొండకాయలండి. కాస్త ముదిరిన దొండకాయలు అయితే బాగుంటాయి. మనం పచ్చడికి సరిపడా క్వాంటిటీ తీసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిటం పసుపు, ఉప్పు. ముందు వేరుశనగ గుళ్ళు బాగా దోరగా వేయించేసుకున్నాయి. ఆ వేగేటప్పుడే ధనియాలు జీలకర్ర కూడా వేసి 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయిస్తూ రుచికి సరిపడా ఎండుమిరపకాయలు. దీనికి పచ్చిమిరపకాయ కారం బాగుండదు ఈ పచ్చడికి మాత్రం. వేగిపోయినాయండి, తీసి పక్కన చల్లార్చుకోవాలి. కారం ఇది కాస్త తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోండి. దీనికి కారం ఉప్పు కూడా కాస్త పడతాయి. ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది, హాఫ్ స్పూన్ కూడా ఎక్కువేనండి. ఈ దొండకాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు కాస్త ముదిరిన ఉంటాయి కదా, ముదిరిన దొండకాయలతో కూడా టేస్ట్ బాగుంటుంది, బాగా పుల్లగా ఉంటాయి. దొండకాయలు ఒక్క 2 మినిట్స్లో 5 మినిట్స్ అండి మగ్గిపోయాయి. ఇదే ప్యాన్లో మనం తెచ్చి బాగు చేసి శుభ్రం చేసుకున్న చింత చిగురు, ఫ్రెష్ చింత చిగురు మా గార్డెన్లో మొన్న చింతపండు సీజన్ కదా ఉగాది తర్వాత ఆ చింతపిక్కలన్నీ కలెక్ట్ చేసి ఒక టబ్లో వేసాను. మొన్న వర్షాలకి టప్పని మొలక వచ్చేసాయి. ఆ చింత చిగురు అంతా కట్ చేసుకున్నా. ఆ చింత చిగురండి, చింత చిగురు దొండకాయ ఉంది ఇంకా పులుపు సరిపోతుంది అనుకోవద్దు, ఒక్క రొబ్బ చింతపండు కూడా వేయండి. ఎందుకంటే ఆ చింతపండు ఫ్లేవర్ బాగుంటుంది. కాస్త పసుపు, పసుపు అక్కర్లేదు అని అనుకుంటారు కానీ ప్రతి ఇలాంటి రోటి పచ్చళ్ళలో పసుపు కంపల్సరీ అండి. ఏదో కొన్ని పెరుగు పచ్చళ్ళకి తప్ప. ఎందుకంటే మనం చిన్న ఏమైనా రుబ్బుతాము ఇవన్నీ చేస్తాం కదా, యాంటీబయాటిక్ అనమాట. వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, పసుపు అవన్నీ తీసి పక్కన పెట్టుకుని కాస్త చల్లారిన తర్వాత ముందుగా ఇవి మిక్సీ వేసుకోండి. ఇవి మిక్సీ వేసిన తర్వాత అప్పుడు దొండకాయ చింత చిగురు వేయండి. నేను మీరు రుబ్బుతున్నాను. ముందు దంచేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇదిగోండి మా గార్డెన్, ఉసిరి చెట్లు, బాల్కనీ.
రుబ్బేసేసుకుని ఇప్పుడు ఇవి కూడా వేసి మెత్తగా రుబ్బుకోవాలి. దీనికి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు, ఎందుకంటే దొండకాయ వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. మీకు ఎప్పుడైనా రైస్లోకి అయితే పచ్చడి కాస్త గట్టిగానే ఉండాలి. దోశ, ఇడ్లీలు అయితే మటుకి కాస్త పలచగా డైల్యూట్ చేసుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి. ఒక లైక్ మాత్రం వేయడం మర్చిపోవద్దు. అంతే అండి, పచ్చడి రెడీ. ఇది కాల్షియము, చింత చిగురు మంచిది, మనకి దొండకాయలు ఫైబరు, ఈ చెట్లు అండి. Please like and subscribe.